జంగా పెళ్లి కల్వర్టు వద్ద దిగబడిన హార్వెస్టర్ వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని రైతుల డిమాండ్. గన్నేరువరం మండలంలోని జంగపెల్లిలో లెవెల్ కల్వర్టు వద్ద వెంటనే బ్రిడ్జి నిర్మించాలని కోరుతూ రైతులు ఆదివారం నిరసన తెలిపారు. శిథిలమైన కల్వర్టును తాత్కాలికంగా పైపులు వేసి మట్టిపోసి వదిలి వేయడంతో ఇటీవల కురిసిన వర్షాలకు మట్టి కుంగిపోయి హార్వెస్టర్లు, స్కూల్ బస్సులు, ధాన్యం తీసుకువెళ్లి లారీలు దిగబడిపోతున్నాయని, మండల కేంద్రానికి వెళ్లే దారి కావడంతో రాకపోకలు నిలిచిపోయి ప్రజానికం ఇబ్బందులు పడుతున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాసింపేట చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన పైపుల నిర్మాణం వద్ద 2 రోజుల క్రితం ఎరువుల లారీ ఇదే మాదిరి దిగబడి పోగా నానా పాట్లు పడి దానిని వెలికి తీయడం జరిగింది. ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం జంగపెల్లి ఎక్స్ రోడ్డు వద్ద ఉండడం మూలంగా ధాన్యం తరలించడానికి సైతం ఈ కల్వర్టు అడ్డంకిగా మారిందని అన్నారు. డబుల్ రోడ్డు నిర్మాణం సంగతి ఏమో కానీ కనీసం కల్వర్టుల వద్ద బ్రిడ్జిలు ముందుగా నిర్మించి ప్రజలకు సౌకర్యం కల్పించాలని జంగపెల్లి గ్రామ ప్రజలు డిమాండ్ చేశారు. కల్వర్టుల నిర్మాణంపై ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ప్రత్యేక శ్రద్ధ వహించాలని, R&B అధికారులు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకుని రోడ్డు మరమ్మత్తు పనులు వేగంగా జరిగేలా కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జంగాపల్లి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.